హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఓకే, ఈరోజు ప్రతి శుక్రవారం పలమనేరు సంత అయితే జరుగుతుంది. సంతలో వచ్చేసి ఇక్కడ ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక నుంచి రైతులు వ్యాపారస్తులు వచ్చి ఇక్కడ ఆవులు కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వారం సంతలో వచ్చేసి ఆవులు అయితే మీడియంగా అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి కంపల్సరీ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సంతలకు రావడం వల్ల మనకు యూట్యూబ్లో ఏం పెద్ద డబ్బులు ఏం రావు అనమాట. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా వీడియోలు షేర్ చేస్తే ఇంకొంతమందికి వెళ్ళి మనకు అమౌంట్ అయితే వస్తుంది. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మీ ఎంకరేజే మనకు ఈ ఛానల్కు కొద్దిగా యూజ్ అవుతుంది అనమాట. ఓకే, మరి ఈ వారం సంతలో వచ్చేసి అన్న ఓకే, ఈ వారం సంత అయితే ఈ విధంగా అయితే ఉంది. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. సంతలో ఆవులు అయితే కొద్దిగా తక్కువ అయితే వచ్చినట్టున్నాయి. ఇప్పుడు కూడా మనకు జెర్సీ బ్రీడ్ అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అన్నను అడుగుదాం. ఏం చెప్పినారు రేటు?
ఇరవై ఏడున్నర చెప్తా.
ఇరవై ఏడున్నర. పాలా సూడే?
పాలన
పాలు ఎంత ఉంది?
మూడు మూడున్నర.
మూడు మూడున్నర అయితే ఉంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో ఈ వారము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. చూసుకున్నట్టయితే పలమనేరు సంతలో వచ్చేసి కొద్దిగా ఆవులు అయితే తక్కువ రేట్లు ఉంటాయి, తక్కువ పాలు అయితే ఇస్తాయి. అన్నా ఏం చెప్పి రేటు? రేట్ ఏం చెప్పినా?
ఇదే ముప్పై ఐదు.
ముప్పై ఐదు. పాలు
మూడు మూడు ఉంది ఏం చెప్పినాడు.
మూడు మూడు ఉంది. కొన్నావా? అదే ముప్పై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి మూడు మూడు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాం. అన్నా ఏం చెప్పారు రేటు?
చెప్పకపోయాడు, చెప్పలేవు.
ఏ యాభై వచ్చేసి యాభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పొడుగు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. పాలు పాలు ఎంత ఉంది? నో పాలు అదే అనమాట. ఆరు లీటర్లు అయితే ఇవ్వచ్చు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు ఆవులు అయితే తక్కువ అయితే ఉన్నాయి వారం సంతలో. ఇక్కడ కూడా ఓలిస్టన్ బ్రీడు హెచ్ఎఫ్ దూడ. మరి రేటు పరంగా అయితే ఏం చెప్తాడో అడిగి చూద్దాము. అన్నాను వచ్చేసి ఏం చెప్తున్నా పెద్దనా?
నలభై ఏడు వేలు చెప్పినాను.
నలభై ఏడు వేలు. పాలు ఆరు ఆరు లీటర్లా?
పాలు ఆరు ఆరు ఉందినా.
అదే ఈ ఏడు రోజులు అయింది ఆరు ఆరు లీటర్లు.
ఏడు రోజులు అయింది ఈయన అంతే అంతే.
అది
ఐదో ఐదున్నర ఇస్తాను, ఇంకా చక్కపోతానే ఉంది.
ఇంకా చిన్న పూస కూడా వేయలేదు.
అవులే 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 వారం అయితే ఏంటంటే పదహైదు దినాలకు.
పదహైదు దినాలకి వేసేది.
ఇంకా చెక్క బూస కానీ ఏమీ లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఐదున్నర లీటర్ అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఏ పాయదూడానా కోడిదూడా?
పాడుదు నువ్వు.
ఎన్నో అవుతాయి ఇప్పుడు?
ఇది మూడే అవుతా.
మూడో అవుతా. అది అనమాట థర్డ్ లాక్టేషన్. ఓకే, రేట్లు సంతలో ఈ వారం ఏ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు బ్రీడ్ అయితే ఉంది. మరి ఆవు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. ఏం చెప్పారే బ్రదర్ రేటు? రేట్ ఏం యాభై ఏడు. పాలు ఆరు ఆరు లీటర్లు. అది యాభై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి ఆరు ఆరు లీటర్లు అయితే ఇచ్చింది ఇస్తుందని చెప్తున్నాడు. మనం పొదుపు పరంగా చూసుకున్న నాలుగు రూములు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు వచ్చేసి జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. హెవీగా వచ్చేసి ఆవు దూడ. మరి రేటు ఏమంటుంది చెప్తాడో. వరుస రకము జెర్సీ ఆవు వచ్చేసి. మరి రేటు అన్నా ఏం చెప్పి రేటు? రేటు ఏం చెప్పినా? అరవై. పాలు ఏడేడు లీటర్లు. ఇది వచ్చేసి సిక్స్టీ థౌజండ్ అనమాట. ఏడు లీటర్లు, సెవెన్ లీటర్స్ అనమాట. ఆ పూటకు వచ్చేసి డే మీద వచ్చేసి ఫోర్టీన్ లీటర్స్. అది జెర్సీ ఆవులు అయితే రేట్లు అయితే తక్కువ అయితే ఉంటాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హోలిస్టను జెర్సీ క్రాస్ బ్రీడు. మరి రేటు ఏమటికి చెప్తాడో అడిగి చూద్దాము. చూస్తారు కదా ఆవు. ఏం చెప్పారు నా రేటు పెద్దనా?
అరవై రెండు.
అరవై రెండు. సూడా? సూడా పాలా?
స్కూల్ బా
సూలు ఎంత ఉంది పాలు? పాలు ఎంత ఉంది?
పాలు ఆరు ఏడు బిల్లు.
ఆరేడు లీటర్లు. అదే ఆరేడు లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. ఓకే, పొదుపు పరంగా చూసుకున్నా మనకు ఈయన కొద్దీ మనకు పొదువు అయితే కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ కూడా హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది, క్రాస్ బ్రీడ్ హోలిస్టన్, పక్క హోలిస్టన్ అయితే కాదు. మరి రేటు బ్రదరు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం బ్రదర్ ఏం చెప్పి రేటు? అరవై. చూడావా? చూడావు. అరవై వేలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఎన్నో అయితే ఇప్పుడు? రెండు అయితే. ముందు పాలు ఎంత ఉన్నది? పది పది లీటర్లు. పది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. Second lactation. Okay, రేట్లు అయితే రేటు పరంగా అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు H F Holstein cross breed first lactation అయితే ఉండవచ్చు. మరి రేటు ఏమటికి చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేసి చూస్తే అయితే ఉంటుంది.
ఏం చెప్పిరే బ్రదర్ రేటు? డెబ్బై ఐదా? ఫస్ట్ ఈతానా? ఫస్ట్ ఈతా? తొలిసూరు, ఇది తొలిసూరు అనమాట. డెబ్బై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. చూశారు కదా, ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. ఓకే, రేట్లు డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్ అనమాట. ఈ ఫస్ట్ లాక్టేషన్ దూడ వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నారు. నువ్వు కొన్నారా నా ఇది? ఎంత? ముప్పై నాలుగు. ముప్పై నాలుగు బండ్లు ముప్పై నాలుగు. పాలు ఎంత ఉంది అట? ఐదు ఐదు. కోడి దూడ, కోడి దూడ, పై దూడ? పై దూడ అనమాట. ముప్పై నాలుగు వేలకైతే బ్రదర్ అయితే కొన్నాడు ఆవు దూడను వచ్చేసి. ఓకే, రేట్లు అయితే మనము బేరం చేసుకుంటే మార్కింగ్ రేట్ అయితే ఉంటుంది అనమాట. తక్కువ మనకు ఎక్కువ రేట్లు అయితే చెప్తారు, తగ్గిస్తారు మనం బేరం చేసుకుండే కొద్దీ. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. చూశారు కదా, నిన్ననో ఎప్పుడో ఈనట్టు అయితే ఉంది. మనకు పొదుపు పరంగా చూసుకున్న బాగుంది ఆవు వచ్చేసి. చూశారు కదా. ఏం బా బ్రదరు ఏం చెప్పినా? అరవై ఐదు. పాలు ఐదు ఐదు లీటర్లు. ఏం బా ఏమి అసలు కనపరాకుండా పోతున్నావే? కాదు, ఆరు ఆరు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఎన్నో అవుతానా ఇప్పుడు? రెండు అవుతా. అదే సెకండ్ లాక్టేషన్. ఓకే, మరి అన్న దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు. ఎవరైనా కావాలంటే చూడండి ఇక్కడ పెంగరగుంట దగ్గర. ఓకే, నంబర్ చెప్తావనా? Nine six five two four seven eight nine two nine. అది మనకు నాలుగు రొమ్ములు ఆవు వచ్చేసి. చూశారు కదా, పొదుపు పరంగా చూసుకున్నా మనకు బాగుంది అనమాట ఆవు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఓలిస్టను హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఆవు. మరి రేట్ పరంగా అయితే ఏం చెప్తాడో అడిగి చూద్దాము. సూడావు అయితే ఉంటుంది అనమాట. నో ఏం చెప్పినా ఏం చెప్పిరే అనా? ఏం చెప్పినా రేటు?
డెబ్బై ఐదు చెప్తాను.
డెబ్బై. సూడావా?
సరే, రెండు ఐదు.
ఎన్నో అవుతా? రెండో అవుతా. డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్ అనమాట. ఆవు పరంగా చూసుకున్నా బాగుంది ఆవు వచ్చేసి.
ఆవు ఎంత ఉంది బా?
చూసారు కదా, చూడు పొదుపు పరంగా చూసుకున్న లేట్ అయితే ఉంటుంది అదే అన్నమాట.
తోలు బట్టలు ఇంకా ఉంది లేటు, ఇంకా లేటు ఉంది, లేటు ఉంది, వస్తుంది.
ఇంకా ట్వంటీ డేస్ అయితే టైం అయితే పడుతుంది.
అరవై ఐదు చెప్తానమ్మా.
Sixty five thousand. Okay, పాలు ఎంత ఉన్నాయి ముందు? పాలు పది పూటకా? ఈ పూట మీద అయితే పది లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. ఓకే ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ జెర్సీ బ్రీడ్ అనమాట.
ఎంత ఉంది?
పది పది వస్తుంది పాలు ఇది.
పది పది లీటర్లు అయితే పాల కెపాసిటీ, రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ.
పది వస్తుంది నా పాలు. దానికి ఉండే పుట్టకే రాకపోతేనా ఆవు తోలుకుంటా పో.
ఏం చెప్తావే రేటు? రేటు డెబ్బై ఐదు వేలు.
నా డెబ్బై ఐదు చెప్తానన్నా,
ఎన్నో ఈత ఇప్పుడు?
రెండో చెప్తున్నా
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్, డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. కోడిదూడ పాడ, అది కోడిదూడ అనమాట.
వాడుతున్నా
ఇప్పుడే నైట్ అయితే ఈనట్టుంది.
రెండు రూపాయల పైన డెబ్బై ఐదు ఇయ్యా, డెబ్బై నాలుగు ఇయ్యా.
ఇది సెవెంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు.
నువ్వు పాలు వస్తుంది పోయా,
చూసుకుని ఆవు పరంగా చూసుకున్నా, మన పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. ఓకే,
ఇప్పుడేనా
చూశారు కదా, అదే అనమాట. ఓకే, మనకు పండ్ల పరంగా చూసుకున్నా
చెక్కలు చెక్కలుగా ఉంది చూడు.
అది. ఓకే, నంబర్ చెప్పున అనేది ఉంటాయి కదా మీ దగ్గర?
Double seven
Double seven zero two
seven three seven three eight seven nine two.
seven three eight seven nine two అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు గణేష్ బ్రదర్ది ఆవు అయితే చూస్తారు కదా, ప్యూర్ హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. మనకు ఆవు పరంగా చూసుకున్న ప్యూర్ వైట్, మనకు పొదువు పరంగా చూసుకున్న బాగుంది హెచ్ఎఫ్ బ్రీడ్.
తూరు పక్క బండ్లు పెట్టిన స్కూల్ వెనకాలనా
మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ అంటే మనకు వచ్చేసి ఈ విధంగా అయితే మనకు ప్యూర్ హెచ్ఎఫ్ అయితే మనకు ఈ విధంగా అయితే చూశారు కదా, బాగుంటుంది అనమాట.
చెప్పునా? ప్యూర్ హెచ్ఎఫ్ నా బ్రీడ్.
ఏం చెప్పారునా రేటు? రేట్ ఏం చెప్తే లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు.
లక్ష పదివేలు చెప్తున్నాను.
One lakh ten thousand second lactation.
Second lactation,
ఆవు పొదుపు పరంగా చూసుకున్న second ఎన్ని రోజులు పట్ట వస్తున్నాగా?
second lactation fifteen days పడుతుంది.
పదహైదు రోజులు, ఫిఫ్టీన్ డేస్ అయితే ఆవు ఈంతది అనమాట. సెకండ్ లాక్టేషన్ ఎంత ఉండే ఆయన ముందు పాలు?
తొలిసూరుగా పన్నెండు లీటర్లు పిండి
తొలిసూరుకు పన్నెండు లీటర్లు అయితే పాలు అయితే పిండిందని చెప్తున్నాడు. చూశారు కదా, ఏబీ సైజ్ ఆవు, ప్యూర్ హెచ్ఎఫ్ అనమాట. వన్ ల్యాక్ టెన్ థౌజండ్, మంచి బ్రీడ్ ఆవు, గణేష్ బ్రదర్ది. ఓకే, మరి అన్న నంబర్ అయితే అడిగి కనుక్కుందాము. అన్న నంబర్ చెప్పన్నా,
లక్ష పదివేలు.
అన్న నంబర్ చెప్పు.
Nine five seven three eight one eight double two three.
Nine five seven three eight one eight double two three. అది ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడ్ ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోల్స్టీన్ క్రాస్ బ్రీడ్ ఆవు పరంగా చూసుకున్నా పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే హెవీగా ఉంది. నాలుగు రొమ్ములు ఆవు చూసుకున్నట్టయితే మరి రేటు ఏమటుకు చెప్తాడో మరి బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. చూశారు కదా, ఆవు మంచి కండిషన్ గల ఆవు. అన్నా ఏం చెప్పారన్నా రేటు? ఏం చెప్పినా రేటు?
ఒక లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు. ఎన్నో అయితే ఇప్పుడు?
మూడు
మూడో అయితే లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నాడు. థర్డ్ లాక్టేషన్. పాలు ఎంత ఉంది ఏదన్నా?
పన్నెండు పద్దెనిమిది లీటర్లు రోజు మీద వచ్చేసి twenty four litres fifty twenty five litres అయితే పాల కెపాసిటీ అయితే ఉంది అన్నమాట. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా ఉన్నాయి. హెవీ సైజ్ ఆవు, హెవీ మిల్కర్ ఆవు అనమాట. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉన్నాయి. పొదుపు పరంగా చూసుకున్న ఆవులు అయితే బాగున్నాయి అన్నమాట. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ను. పొదుపు పరంగా కూడా హెవీగా ఉన్నాయి ఆవులు అయితే, హెవీ క్వాలిటీ ఆవులు. ఏం చెప్పినా ఏం చెప్తున్నా రేట్లు? డెబ్బై ఏడు. పాలు ఎనిమిది ఎనిమిది ఎన్నో చూడావు ఇప్పుడు ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే ఉంది. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. అది తొంభై. పాలు పన్నెండు పన్నెండు లీటర్. ఎన్నో అవుతాయి ఇప్పుడు? రెండు రెండు అవుతలే. సెకండ్ లాక్టేషన్. నంబర్ చెప్పునా? ఇంకొక double nine triple six five nine three six five. మనకు అన్న అయితే పనులు అయితే చూస్తున్నాడు. ఎన్ని? ఆరా?
ఆరు పళ్ళు పడి మళ్ళీ సార్.
ఆరు బళ్ళు, ఆరు బళ్ళు అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, బ్రదర్ దగ్గర ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి అన్నమాట. మంచి కండిషన్ గల ఆవులు. మనం పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. మనకు పాలనరాలు కానీ చూస్తారు కదా, ఇంకా దగ్గర పడే కొద్దీ మనకు డెలివరీ డేస్ దగ్గర పడే కొద్దీ ఇంకా పొదువు అయితే హెవీగా అయితే వస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. చూస్తారు కదా, ఆవు అయితే బాగుంది అనమాట. ఏం చెప్పినా రేట్ అది? అది కూడా బ్రదర్దే అంట, అరవై వేలు అయితే చెప్తున్నాడు. ఎవరన్నా చూడండి, మంచి రేట్. ఎంత ఉన్నాయి అది పాలన? అది కూడా చూడేనా? అదనమాట, అది కూడా చూడే అవే అంట. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి, మంచి ఆవులు అయితే దగ్గర అయితే ఉంటాయి. పలమనేరు గంట ఊరు అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు పరంగా ఏం చెప్తాడో అడిగి చూద్దాము. హెవీగా పొదువు ఉంది. అన్నా ఏం చెప్పారన్నా? అరవై ఐదా? చూడావా ఇప్పుడు? ఎంతున్నాయి ముందు పాలు? ఎనిమిది తొమ్మిది లీటర్లు. అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సూడావు ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే పాలు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సూడి అనమాట. ఇంకా ఒక ఇరవై రోజుల్లో అయితే ఇంత అదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఏడు కూడా మనకు హెవీ సైజ్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు పరంగా ఏం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. పెద్దన్నను ఏం చెప్పినా పెద్దనా రేటు?
రూపాయలు చెప్తా ఉన్నాను, లక్ష రూపాయలు చెప్తా ఉన్నాను.
లక్ష రూపాయల? ఎన్నో ఈత?
మూడు పది లీటర్లకి ఏం తగ్గదు.
మూడో ఈత. పాలు ఎంత ఉన్నది? పది లీటర్లు ఇస్తాయి. భారీగా ఉంది ఆవు. అది లక్ష రూపాయలు అయితే చెప్తున్నాడు. థర్డ్ లాక్టేషన్. పూట మీద అయితే పది లీటర్లు, రోజు మీద వచ్చేసి ట్వంటీ లీటర్స్ పాల కెపాసిటీ. ఓకే, ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ మనకు ఆవు చూసుకున్నట్టయితే హెవీ సైజు హోలిస్టన్ బ్రీడ్. పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. హెవీ సైజ్ బ్రీడ్ ఆవు. బ్రదర్ని అయితే అడిగి చూద్దాము ఈ రేటు. చూశారు కదా, మనం పొదుపు పరంగా చూసుకున్న బొడ్డు కింద నుంచి అయితే మనకు పొదువు అయితే బాగా హెవీగా ఉంది. ఓకే, ఒకటి ముప్పై. ఎన్నో అవుతా తెలుసురేనా? అది ఒకటి లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. One lakh thirty thousand first lactation. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూశారు కదా, ఫస్ట్ లాక్టేషన్ మనకు పొదువు అయితే భారీ హెవీగా ఉంది అనమాట. ఓకే ఓకే రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో ఈ వారం వచ్చేసి. ఓకే మరి ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఉన్న కాడికి రేట్లు అయితే పలమనేరు సంతలో వచ్చేసి రేట్లు తక్కువ ఉంటాయి, పాల రేట్లు కూడా తక్కువ ఉంటాయి. మనము ఆవులు తీసుకోవచ్చు, మంచిగా పాలు అయితే ఇస్తాయి. ఓకే, మరి రేట్లు అయితే చెప్తారు, మనము మాట్లాడుకుంటే బార్గెనింగ్ రేట్ అయితే ఉంటుంది అనమాట. రేట్లు చూసుకొని అయితే కొనుగోలు చేసుకోవచ్చు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.